రాజద్రోహి చందమామ కథ. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు అర్ధరాత్రి దాకా రాజ్యాంగ విషయాలు చూసి తన సైన్యమందరం చేరుకున్నాడు. హంసతూలికా తల్పం మీద పరిచిన దుప్పటి కింద ఏదో కదులుతున్నట్లు అనుమానం కలిగి ఆ దుప్పటిని ఎత్తేసరికి దాని కింద నుంచి ఒక కృష్ణసర్పం బుస్సుమంటూ బయటకు వచ్చింది. రాజు దాన్ని తన కరవాలంతో నరికేశాడు. మర్నాడు రాయలు మహామంత్రి తిమ్మరసుతో ఈ సంగతి చెప్పినప్పుడు తిమ్మరసు, మిమ్మల్ని హత్య చేయటానికే ఈ ప్రయత్నం జరిగింది, సందేహం లేదు. ఆ రాజద్రోహి ఎవరో తెలుసుకున్నదాకా మీకు ప్రాణభయం ఉంటుంది అన్నాడు. నా మీద ఎవరికి అంత పగ ఉంటుంది అని రాజు అడిగాడు. బీజాపూరు నుంచి మన నగరానికి రాయబారి వచ్చి ఇంకా వారం కూడా కాలేదు. అతని విషయంలో హెచ్చరికగా ఉండమని మన గూఢచారులు చెప్పారు. ద్రోహి పట్టుపడిన దాకా మీరు భోజనం మొదలుకొని ప్రతి విషయంలోనూ ఎంతో మెలకువగా ఉండండి అన్నాడు తిమ్మరసు. ఆ రోజు రాయలు తినటానికి పంపిన హల్వాలో విషం ఉన్నట్లు రుజువయింది. అందులో కొంచెం పిల్లికి వెయ్యగా పిల్లి దాన్ని తిని పడిపోయింది. తిమ్మరసు వంటవాణ్ణి పిలిపించి అడిగేసరికి వాడు హల్వాలో విషం కలిపినట్లు ఒప్పుకున్నాడు. ఎవరో వ్యక్తి తనకు లక్ష వరహాలు ఆశపెట్టి తన చేత ఈ పని చేయించాడట. ముందుగా పదివేల వరహాలు ఇచ్చాడట. వంటవాడు ఆ డబ్బు తెచ్చి రాయలకు తిమ్మరసుకు చూపించాడు కూడా. తిమ్మరసు రాయలతో, రాజద్రోహిని ఈ రాత్రికి చెరలో ఉంచి రేపు నిండు సభలో తగిన శిక్ష విధిస్తాం అన్నాడు. వంటవాడు రాజద్రోహం తలపెట్టిన వార్త నగరంలో కూడా తెలిసిపోయింది. మర్నాడు తెల్లవారేసరికి తిమ్మరసు ఒక వ్యక్తిని బంధించి రాయల వద్దకు తెచ్చి, మహారాజా, వీడే మీ పక్కలో పామును పెట్టిన రాజద్రోహి అన్నాడు. ఆ మనిషి అంతఃపుర ద్వారపాలకుడు. రాయలు వాణ్ణి చూసి ఆశ్చర్యపోయి, మరి వంటవాడు? వాడు కాక వీడు మరొక రాజద్రోహి అన్నమాట అని తిమ్మరసును అడిగాడు. తిమ్మరసు నవ్వి, వంటవాడు ఎర్ర, వీడు చేప. వంటవాడు రాజద్రోహి కాడు. వాడు మీకిచ్చిన హల్వాలో కలిపినది విషం కాదు, మత్తుమందు. అది తిన్న పిల్లి చావలేదు. ఇప్పుడు మత్తు వదిలి హాయిగా తిరుగుతున్నది. నేనే వంటవాడి ద్వారా ఈ నాటకం ఆడాను అన్నాడు. మీరు ఈ నాటకం ఎందుకు ఆడవలసి వచ్చింది అన్నాడు రాయలు. దానికి తిమ్మరసు ఇలా చెప్పాడు. రాజద్రోహిగా మరొకడు పట్టుబడ్డాడనగానే అసలు రాజద్రోహికి తాను తప్పించుకున్నానన్న ధైర్యం వస్తుంది. అదీ కాక తనకు లంచం ఇచ్చిన వాళ్లే మరొకడికి లక్ష వరహాలు వాగ్దానం చేసినట్లు విని తనకు కూడా అంత సొమ్ము ఇవ్వమని అడగటానికి తప్పక వెళ్తాడు. రాత్రి బీజాపూరు రాయబారి ఇంటి ప్రాంతంలో మన వేగులు వాళ్ళను ఉంచి అంతఃపుర పరిచారకులలో ఎవరు ఆ ఇంటికి వచ్చినా పట్టుకోమన్నాను. వీడు దొరికాడు. తరువాత రాజద్రోహి విచారణ జరిగింది. వాడికి తగిన శిక్ష పడింది. రాయలు తన వంటవాణ్ణి తగిన విధంగా సత్కరించాడు. బీజాపూర్ నుంచి వచ్చిన రాయబారిని తిప్పి పంపేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.